Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. So ప్రతి ఒక్కరూ కూడా క్రొత్తగా మీరు చూస్తున్నా కానీ ప్రతి ఒక్కరూ లైక్ చేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనం క్రొత్తగా చక్కగా అద్భుతమైనటువంటి వివరణలతోనూ వివరణాత్మకంగా మీకు చక్కగా అర్థమయ్యేటట్లుగా జనరల్ స్టడీస్ అంటే తెలుగు రెండు రాష్ట్రాల వారికి మరియు మీరు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నా కానీ అద్భుతంగా అర్థమయ్యేటట్లుగా క్లాసులు అనేది జరుగుతూ ఉన్నాయి. సో త్వరలోనే జనరల్ స్టడీస్ మీద టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో క్రింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నంబర్ ఉంది, దయచేసి వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు వెంటనే గోల్డ్ మెంబర్గా జాయిన్ బటన్ ఉంది, జాయిన్ బటన్ ద్వారాగా గోల్డ్ మెంబర్గా మీరు జాయిన్ అవ్వండి. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ దయచేసి ప్రతి ఒక్కరూ చూడండి, మనకి 24,000 పోస్టులను పెంచాలి, టీచర్ పోస్టులు. సో దీనికి ఎవరు మరి ముందుకు వచ్చి ధర్నా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అంటే ఆర్ కృష్ణయ్య. ఈయన ఎవరు? జాతీయ బీసీ అధ్యక్షుడైనటువంటి మరియు సో ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం ఆయన ఇక్కడ టీచర్ పోస్టులను 24,000కు పెంచాలి, మీరిచ్చింది 11,062 పోస్టులు మరియు టెట్ వెయ్యాలి అని ఆయన స్టూడెంట్స్తో కూర్చుని ధర్నా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ నేను అడుగుతా ఉన్న వారిని కానీ సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని జాతీయ బీసీ అధ్యక్షుడైనటువంటి మీరు ఆంధ్రాలో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభకి ఈయనని నామినేట్ చేశారు, అంటే నా రాజ్యసభకి ఈయన్ని పంపించడం జరిగింది. సో అందుకనే అడగడం లేదా అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇక్కడ DSC అభ్యర్థుల యొక్క బాధలు మీకు వినిపించట్లేదా? సో ఎన్నో కష్ట నష్టాలకు ఆంధ్రాలో ఉన్నటువంటి DSC అభ్యర్థులందరూ కూడా సో రాత్రనక పగలనక పాత కొత్త సిలబస్లను పెట్టుకుని వాళ్ళు చదువుతూ ఉన్నారు. సో DSC aspirants అభ్యర్థులు, నేను మీకోసం చక్కగా అద్భుతమైనటువంటి గ్రాండ్ టెస్ట్లు 100కి 100% కూడా మన టెస్టుల నుంచి మిస్ అయ్యే ప్రసక్తి లేకుండా SGT సోషల్కి మరియు అలాగే మ్యాథమెటిక్స్కి చక్కగా నేను టెస్ట్లు అనేది కండక్ట్ చేస్తా ఉన్నా. సో ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈరోజే జాయిన్ అవ్వండి, అద్భుతమైన అవకాశం.
అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటి, జాగ్రత్తగా మీరు ఆలోచించండి ఫ్రెండ్స్ అందరూ. ఇక్కడ గ్రూప్ 1 పరీక్ష 2018లో గ్రూప్ 1 పరీక్షను నిర్వహిస్తే దానిలో ఉన్నటువంటి తప్పులు అంటే ప్రాథమిక స్థాయిలోనే ఇన్ని తప్పులు వచ్చాయి. మరియు మెయిన్స్ పరీక్షలో డిజిటల్ వాల్యుయేషన్ అని, అలాగే పెన్ను పేపరు అని ఇలా రకరకాలుగా సమయపాలన జరిగి అభ్యర్థుల్లో నిరాశ నిస్పృహ అనేది పెరిగి చాలా అభ్యర్థులు కూడా చాలా తీవ్రమైనటువంటి, నేను అనుకుంటాను బహుశా 2016 ఎస్ఐ కానిస్టేబుల్ కూడా ఇదే మాదిరిగా ఏదైనా జరిగిందా అన్న ఒక క్వశ్చన్ కూడా రైజ్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో చాలామంది అభ్యర్థులకి తెలుసో లేదో తెలియదు, 2016 కావచ్చు, 2018 ఎస్ఐ కానిస్టేబుల్స్లో కూడా ఇలాంటి పరిస్థితి ఏదైనా ఎదుర్కొన్నారా అన్న క్వశ్చన్ అయితే కనుక మళ్ళా ఇదే వినబడుతుంది. సో దయచేసి అందరూ కూడా మీరు తెలుసుకోండి, గ్రూప్ 1 ప్రాథమిక పరీక్షలో తప్పులున్నాయి, అయినా కానీ మెయిన్స్ నిర్వహించారు. సో అప్పుడు వైసీపీ ప్రభుత్వం, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ దీన్ని రద్దు చేయాలి అని చెప్పారు. కానీ ఇప్పుడు మరలా ఈరోజు సో వైసీపీ గవర్నమెంట్ ఏం చెప్పింది ఇక్కడ మనం ఆలోచన చేస్తుంటే, సో అభ్యర్థులకు మేము అండగా ఉంటాం, ఎవరైతే పోస్టులను సాధించారో, ఎవరైతే ఉద్యోగాలలో ఉన్నారో వీరి కోసం ప్రభుత్వం అవసరమైతే సుప్రీంకోర్టు మెట్లైనా ఎక్కుతుంది అని చెప్పారు. వెల్, మనం దాన్ని స్వాగతించాలి, మనం దీన్ని ఏం కించపరచట్లే. కానీ ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా అర్థం కావాల్సిన పరిస్థితి ఏంటంటే, అయ్యా మీరు మెయిన్స్ వరకు వెళ్తున్నారు, అసలు ప్రిలిమ్స్లోనే ఈ ప్రాథమిక స్థాయిలోనే ఉన్నటువంటి దాదాపుగా 54 తప్పులు, అంటే ఇన్ని తప్పులుంటే సో ఒకటో రెండో మూడో తప్పులుంటే స్కోర్ యాడ్ చేయటము తగ్గించడము చేస్తారు. అంటే సుమారుగా 54 తప్పులున్నాయి అంటే ఇది సరైనటువంటి పద్ధతేనా? ఇది అడిగేటువంటి విధానం. సో రేపో మాపో ప్రాథమిక స్థాయిలో నుంచి వచ్చేటువంటిది, అంటే ప్రాథమిక స్థాయిలోనే ఇక్కడ ప్రిలిమ్స్లోని ఇన్ని తప్పులున్నప్పుడు కొట్టివేయటం అభ్యర్థులకు అనుకూలంగా వస్తే మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళినా ఉపయోగం ఏమైనా ఉందా? ఉపయోగం ఏమీ లేదు. సో ఈ విషయాన్ని కూడా గమనించాలి. సో ఇక్కడ జరుగుతున్నటువంటి నేపథ్యం ఏపీపీఎస్సి యొక్క నిర్వాకం, ఏపీపీఎస్సి చేస్తున్నటువంటి తప్పులు అనేది ఇక్కడ మనకి చాలా స్పష్టంగా కనపడతా ఉన్నటువంటి పరిస్థితి. సో అలాగే మరొకటిగా చూడండి, మీరు ఇక్కడ చాలామందికి తెలుసుకోవాల్సింది, ఏది ఇక్కడ పీడిఎస్ లక్ష్మణ్ రావు గారు, ఎమ్మెల్సీ లక్ష్మణ్ రావు గారు కాంట్రాక్ట్ లెక్చరర్లను రెగ్యులరైజ్ చేయాలి, సో వారిని రెగ్యులర్ చేయండి అని అడుగుతున్నారు. సో వారు అడిగే దాంట్లో వారు అడుగుతున్నటువంటి విధానం మంచిదే, వారు అడుగుతున్నారు కాబట్టి దాన్ని మనం సమర్థించాలి, తప్పేం కాదు. కానీ ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, సో రాష్ట్రంలో ఉన్నటువంటి టీచర్ నుంచి వెళ్ళిన వారు, గ్రాడ్యుయేట్ నుంచి వెళ్ళినటువంటి వారు ఈరోజు ఎవరైనా గుండె మీద చెయ్యేసుకుని ఎవరైనా కానీ ఈరోజు సచివాలయాల గురించి కానీ, డిజిటల్ లైబ్రరీల గురించి కానీ, జేఎల్ఎం పోస్టుల గురించి కానీ, అలాగే DSC పోస్టులను పెంచాలన్న విధానాల గురించి కానీ ఉన్నటువంటి వారు అడుగుతున్నారా? సో వాటిని రెగ్యులర్ చేయండి, క్రమబద్ధీకరణ చేయండి అని అడుగుతున్నారు. మనం స్వాగతించాలి. వారనే కాదండి, వారితో పాటుగా ఉన్నటువంటి అనేక ఎమ్మెల్సీలు ఉన్నారు. మరి ఎందుకని మీరు కావాలంటే చూడండి, తెలంగాణలో, సో ఆంధ్రాతో పోలిస్తే తెలంగాణలో అడుగుతుంటే వెంటనే అడుగుతుంటే ఖచ్చితంగా అక్కడ గవర్నమెంట్ అంటే ఇక్కడ ఎమ్మెల్సీ, అక్కడున్న ఎమ్మెల్సీలు అడుగుతున్నా, ప్రజాప్రతినిధులు అడుగుతున్నా, ప్రతిపక్షం వాళ్ళు అడుగుతున్నా, సో వెంటనే రెస్పాన్స్ వస్తుంది. కానీ ఇక్కడ మనకి అడగటమే సరిగ్గా ఈ విధానమే లేదే. ఇది మీరు ఆలోచించండి, అవునా కాదా, అవునా కాదా అన్నది. అలాగే ఇక్కడ చాలామంది నేను కూడా చూశాను, ప్రముఖ ఎమ్మెల్సీలు కానీ లేదంటే ప్రజాప్రతినిధులు కానీ వీరు గ్రూప్ 2 తప్పులున్నాయి, పేపర్ హార్డ్గా ఉంది, 1:100 ఇవ్వండి అని అడుగుతున్నారు. కానీ వాస్తవంగా మీరే గుండె మీద చేసుకుని మీరే ఆలోచించుకోండి, తప్పులేదు, మీరు ఆలోచించండి, ఆ పేపర్ కరెక్టేనా, ఇక మీరు అడిగే విధానం కూడా కరెక్టేనా? ఇది నా క్వశ్చన్. ఆ పేపర్ కరెక్టేనా, మీరు అడిగే విధానం కూడా కరెక్టేనా? ఇది మీ వంతుగా మీరు గుండె మీద చేసుకుంటే వాస్తవ పరిస్థితులు అనేది మీకు అర్థమవుతాయి. ఎస్, ఇది కరెక్టా కాదా, మేము అడిగేది కూడా, సో మేము అడుగుతున్నది కూడా ఈ విధానం ఇది అంత సరైనదా కాదా అన్నది మీరు వాస్తవ పరిశీలన చేసుకోండి. ఎందుకంటే వీరు కూడా 1:100 ఇవ్వాలి. 1:100 ఇస్తే 15 మార్కులుగా, ఏమంటే ఏపీపీఎస్సి చరిత్రలో 15 మార్కులకి 20 మార్కులకి మెయిన్స్కి పంపడమా? దాని బదులు పూర్తిగా రద్దు చేసి, లేదా దాని బదులు పూర్తిగా అందరినీ పంపించడం, అసలు నోటిఫికేషన్ ఉన్న తప్పులు లేదో చూడకపోవటం ఎంత. సో చాలామంది అజ్ఞానం అనేది బయటపడుతుంది. సో ఇది నేను చెబుతున్నానే మీరే ఫీల్ అవ్వకండి, ఉన్న వాస్తవాలు మీరు చెబుతున్నా. ఎందుకంటే ఈరోజు స్టూడెంటు కేవలం ఏ విషయాలు తెలుసుకుంటా ఉన్నారు, సో అసలు స్టూడెంట్స్ అసలు ఎలాంటి విషయాల గురించి వాస్తవపరమైన విషయాల మీద అసలు అవగాహన అనేది ఉన్నది అనేది ఒక క్వశ్చన్ కింద మారిపోయిందండి ఈరోజు.
సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకోండి, వాస్తవ పరిస్థితులు అర్థం చేసుకోండి. 100% అయితే కనుక మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సో ఆమోదయోగ్యంగా ఉండాలి. ఇప్పుడు మారాలి, వీళ్ళు అడగాలి. ఎలక్షన్ వచ్చేసింది, ప్రభుత్వం మాట్లాడాలా. సో ప్రభుత్వం చూడండి, ఇప్పుడు వీళ్ళు అడుగుతూ ఉంది సుప్రీంకోర్టు, ఏం జరిగేవి ఏమి ఉండవండి, ఇవన్నీ ఏమీ ఉండవు. సో కావాలంటే ఈ రత్న సార్ మాట్లాడుతున్నటువంటి విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఏ యూట్యూబ్ ఛానళ్ళు, ఏ కోచింగ్ సెంటర్స్ వారు మాట్లాడరు, అదే ఎవరూ మాట్లాడరు. వాళ్ళకి కావాల్సింది కేవలం ఒకటే, వాళ్ళ యాప్ని, వాళ్ళ మెటీరియల్ని, వాళ్ళ క్లాసులు కావాలి, అంతే. ఇక్కడ నేను చెప్పేది విధానాన్ని మీరు అర్థం చేసుకోండి. మీ మంచి కోసం, మీ శ్రేయస్సు కోసం చెప్తా ఉన్నా. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొనాలి. సో ఎమ్మెల్సీలు కూడా మేల్కొనాలి. అడుగుతున్నారు కరెక్టే, కానీ ఇక్కడ సచివాలయం గురించి, డిజిటల్ లైబ్రరీల గురించి, అలాగే మిగిలినటువంటి ఈ విధానాలు, జేఎల్ఎం పోస్టుల గురించి ప్రతీది కూడా అడగవలసినటువంటి నేపథ్యం ఉంది. ఒక్కసారి మీ మనస్సాక్షిగా వదిలేస్తా ఉన్నది.